అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ నైన్త్ జూలై వెన్స్డే. ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ కొద్దిగా మిక్స్డ్గా ఉంది. Nikkei zero point one four percent మేర నష్టాలతో ట్రేడ్ అవుతుంది. Hong Kong zero point seven percent మేర నష్టాలతో ట్రేడ్ అవుతుండగా షాంఘై క్వార్టర్ పర్సెంట్ పైగా లాభాలతో కొనసాగుతుంది. China's producers China's producer prices fall three point six percent in June, biggest drop in nearly two years as deflation deepens. So deflation నానాటికి చైనాని ఇబ్బంది పెడుతూనే ఉంది. చైనాస్ ప్రొడ్యూసర్స్ ప్రైజెస్ దాదాపు మూడు పాయింట్ ఆరు శాతం మేర పతనమైనట్టు ఈ బ్రేకింగ్ న్యూస్ బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. అలాగే global stock markets best and worst performance in a Trump fueled twenty twenty five. So Trump ఇప్పుడు ట్రంప్ నామిక్స్ అని, అలాగే ట్రంప్ ఇప్పుడు ఎలా అయితే విక్స్ ఉంటామో అలా టిక్స్ లాగా ట్రంప్ ఇండెక్స్ ఒకటి పెట్టాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే ఏ టైంలో ఆయన ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఏ టైంలో ఏ విధంగా ఆయన మార్కెట్స్ని ర్యాటిల్ చేస్తారనేది ఎవరికి అర్థం కావట్లేదు. సో ఒక ప్రకటన, మళ్ళీ ఇమీడియట్గా రిజాయిండర్, మళ్ళీ ఇంకో ప్రకటన వస్తుందేమన్న లోపే దాని గురించి డిలే, ఇలా రకరకాల చర్యలు ఆయన మాత్రమే మార్కెట్స్కి అసలు ఏమాత్రం అర్థం కాకుండా పిచ్చెక్కిస్తున్నారు. Trump says he will impose fifty percent tariff on copper imports. So copper imports అని, ఎందుకంటే మెజారిటీ కాపర్ ఇంపోర్ట్స్ విషయంలో యుఎస్ ఆధారపడింది కాబట్టి ఇంపోర్ట్స్ మీద యాభై శాతం టారిఫ్స్ విధించాలని కూడా డొనాల్డ్ ట్రంప్ భావిస్తున్నారు. దీనికి తోడు Trump threatens to impose up to two hundred percent tariff on pharmaceuticals very soon. ఇది కూడా కొద్దిగా ఫార్మా రిలేటెడ్ కంపెనీస్కి ఇబ్బంది అయ్యే అంశంగా అయితే ఉంది. సో ఓవరాల్గా ఇది మేజర్గా. And gold three thousand three ten dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. కొద్దిగా బలహీన పడింది. Three thousand three fifty dollars పైన ట్రేడ్ అవుతూ వస్తున్నది. ఇప్పుడు almost three thousand three hundred లెవెల్స్కి వచ్చింది. మేబీ కొద్దిగా వెనక్కి తగ్గిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇంకా ఆయిల్ రెండు వారాల గరిష్ట స్థాయి దగ్గర ట్రేడ్ అవుతుంది. డెబ్బై డాలర్ల పైన as of now crude trade కావడం చూస్తున్నాం. ఇది మేజర్గా ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి అప్డేట్స్ పరంగా. Trump on drugs tariffs could be two hundred percent. Pharma companies may get a year or year and half to get their act together. So ఏడాది ఏడాది నుంచి ఏడాదిన్నర కాలం వరకు ఎవరైతే యుఎస్కి డ్రగ్స్ ఎగుమతి చేస్తుంటారో వాళ్లకు సమయాన్ని ఇస్తానని చెప్పి ఆయన చెప్తున్నారు. ఈలోపు రెండు వందల శాతం టారిఫ్స్ విధికాడబోను అన్నట్టుగా కూడా ఆయన ఒక సంకేతాన్ని చాలా స్పష్టంగా అయితే ఇచ్చారు. కొద్దిగా ఫార్మా కంపెనీస్ సరే కాస్త స్థిరపడుతున్నా అనుకున్న లోపు మళ్ళీ ఒక నెగిటివ్ న్యూస్, మళ్ళీ కాస్త స్థిరపడుతున్న లోపు మరీ మరొక నెగిటివ్ న్యూస్, ఇలా ఒక ఒక పాజ్ ఇవ్వడము, మళ్ళీ అవి మళ్ళీ తిరిగి కోలుకున్న లోపు మళ్ళీ ఒక దెబ్బ కొట్టడం, ఇలా ఆయన ఫార్మా కంపెనీస్ మీద ఒక డిఫరెంట్ అప్రోచ్ని తీసుకొస్తున్నారు. బట్ ఏదైనా సరే ఫార్మా కంపెనీస్ మీద ఏదో ఖచ్చితంగా టారిఫ్స్ ఉంటాయని చెప్పి దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మనం. సో ఒక మేజర్ అప్డేట్ ఫార్మా కంపెనీస్కి అయితే. ఆయన ఏ విధంగా బిహేవ్ చేస్తారు, ఎంత టారిఫ్స్ విధిస్తారో, అది ఎంతకాలం పడుతుంది అనేది మాత్రమే ఇంకా time only will decide. So stocks in news పరంగా చూస్తేనేమో pharma stocks యాక్టివిటీలో ఉండబోతున్నాయి లైమ్ లైట్లో. ఎవరైతే యుఎస్కి మెజారిటీ ఆఫ్ the వాళ్ళ డ్రగ్స్ని ఎక్స్పోర్ట్ చేస్తారో, ఎవరికైతే యుఎస్ ప్రధానమైన మార్కెట్గా ఉంటుందో ఆ కంపెనీస్కి అయితే నెగిటివ్ న్యూస్ ఉంటుంది. Like Gland Pharma, Aurobindo Pharma, Doctor Reddy's, Zydus, Lupin, Glenmark, Sun Pharma, Cipla, Torrent ఇవన్నీ కూడా ఫోకస్లో ఉండబోతున్నాయి. ఎందుకంటే రెండు వందల శాతం టారిఫ్స్ విధిస్తానని చెప్పి ఆయన స్పష్టం చేసిన తరుణంలో. Gujarat Pipavav, the company in its quarterly business update reported a slight dip in its container cargo volume. సున్నా పాయింట్ ఆరు శాతం మేర కంటైనర్ కార్గో వాల్యూమ్లో డిప్ ఉంది అని చెప్పి గుజరాత్ పిపావావ్ ప్రకటించింది. So J S W Steel company's consolidated crude steel production ఏడు పాయింట్ రెండు ఆరు మిలియన్ టన్నులుగా ఉంది. గత ఏడాదితో పోలిస్తే ఇది పద్నాలుగు శాతం అధికం. బిజినెస్ అప్డేట్స్ అన్నీ కూడా ఎలా ఉపయోగపడతాయి అంటే, సో ఈ క్వార్టర్ రిజల్ట్స్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అన్నది ఒక స్లైట్ మనకి ఒక ఒపీనియన్ తెచ్చుకునేందుకు, ఒక అంచనాకు వచ్చేందుకు అవకాశం దొరుకుతుంది బిజినెస్ అప్డేట్ పరంగా. అంటే ఎంత బిజినెస్ గతంతో పోలిస్తే పెరిగింది, సో దీనివల్ల మనం రెవెన్యూస్ ఏ స్థాయిలో ఉండొచ్చు, మార్జిన్స్ ఏ స్థాయిలో ఉండొచ్చు, నెట్ ప్రాఫిట్స్ ఏ స్థాయిలో ఉండవచ్చు అనేది ఒక అంచనా మనం వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. Union Bank of India has demonstrated a steady business performance as of now June thirty. June thirty నాటికి స్థిరమైన బిజినెస్ వృద్ధిని కొనసాగించింది. When compared with last year ఐదు శాతం మేర వృద్ధిని నమోదు చేసినట్టు బ్యాంకింగ్ బిజినెస్లో కంపెనీ వెల్లడించింది. Ashoka Buildcon, the company's arm has submitted thirty ninety one crore financing documents to N H A I. Four lane కారిడార్ని నిర్మాణం చేసేందుకు thirty ninety one crores of డాక్యుమెంట్స్ని అశోకా బిల్డ్కాన్ సమర్పించింది. బట్ ఇంకా ఇది ఎన్హెచ్ఏఐ ఆర్డర్ కాదు, వీళ్ళు సబ్మిట్ మాత్రమే చేశారన్నది గుర్తుపెట్టుకోవాలి. EPACK Durables, the company has begun the commercial production of washing machines at its Andhra Pradesh plant. ఇక్కడ వైట్ గూడ్ సెగ్మెంట్లోకి కంపెనీ అడుగుపెట్టింది. ఆంధ్రప్రదేశ్లో కమర్షియల్ ప్రొడక్షన్ ఆఫ్ వాషింగ్ మెషిన్స్ని EPACK డ్యూరబుల్ స్టార్ట్ చేసినట్టుగా కూడా ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. Seamec company has secured thirty nine point two crore offshore repair contract from O N G C. అదొక అప్డేట్గా ఉంది సీమెక్ సంబంధించి. Dixon Technologies, the company has established fifty fifty J V named Lightanium Technologies in partnership Signify Innovations. Bajel Projects company is investing one seventy crores to expand capacity at its Ranjangaon meet internal demand and market sales. నూట డెబ్బై కోట్ల రూపాయల వరకు ఒక ప్రాజెక్ట్లో వీళ్ళు ఇన్వెస్ట్ చేయబోతున్నారు. వాళ్ళ క్రిజాకి ఇవాళ లిస్ట్ కాబోతుంది. Two forty five rupees issue price ఇది. అరవై రెట్లు ఓవర్ సబ్స్క్రైబ్ అయిన ఇష్యూ ఇది. సో దీని మీద ఫోకస్ అయితే ఎక్కువగా ఉంది. Travel food services first day zero point two five times subscribe అయింది ఇప్పుడు దాకా. మిగిలిన స్టాక్స్ పరంగా Tata Steel crude steel production ఐదు పాయింట్ రెండు ఆరు మిలియన్ టన్నులుగా ఉంది. గతంతో పోలిస్తే ఆల్మోస్ట్ ఫ్లాట్గా ఉంది. Purvnkra ఎనిమిది సొసైటీస్ చెంబూర్ ముంబైలో ఎనిమిది సొసైటీస్ని రీడెవలప్ చేయబోతుంది. దాదాపు రెండు వేల వంద కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఇది. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Mini trade deal with U S on horizon to close in phases. So ఒకేసారి కాకుండా, ఎందుకంటే చాలా ప్రా ప్రోడక్ట్స్ మనకు మనం యూఎస్కి ఎగుమతి చేస్తాం, యూఎస్ కూడా మనకి పెద్ద ఎత్తున, ఎందుకంటే trade relations, bilateral trade relations మనకి చాలా పటిష్టంగా ఉన్నాయి కాబట్టి ఒక్క రోజులో ఒక్క డీల్తో ఇది కుదిరే పని అయితే కాదు. అందువల్ల మినీ ట్రేడ్ డీల్స్ని కుదుర్చుకొని ఫేజుల వారీగా, దశల వారీగా వివిధ ప్రా ప్రోడక్ట్స్ మీద మనం ఒప్పందాన్ని అమెరికాతో కుదుర్చుకోబోతున్నాము. After twenty five to forty percent tariffs were levied on nations in first list. Trump teases pact, repeats peacemaker claims, threaten ten percent extra levy on BRICS. So BRICS దేశాల మీద, అలాగే బ్రిక్స్తో అనుసంధానమై వాళ్ళతో వ్యాపారం కుదుర్చుకోవాలనుకున్న దేశాల మీద పది శాతం ఎక్స్ట్రా టారిఫ్స్ విధిస్తామని చెప్పి కూడా చాలా క్లియర్ కట్గా ఆయన ఒకసారి అయితే చెప్పడం మనం చూస్తున్నాము. ఒక అతిపెద్ద డీల్ రాబోతోంది ఇండియాతో అని చెప్పి పదే పదే ఆయన చెప్తూనే ఉన్నారు. అంటే ఒక రకంగా మనం తక్కువ మాట్లాడుతున్నాం కానీ ఆయన ఎక్కువ మాట్లాడతారు ఇండియాలో ఈ ట్రేడ్ టారిఫ్స్ మీద కుదుర్చుకునే అంశం మీద. Unclear path leads to U A E golden visa for twenty three lakhs. ఇరవై మూడు లక్షల రూపాయలు పెడితే యూఏఈలో మనకి వీసా దాదాపు పది సంవత్సరాల పాటు గోల్డెన్ వీసా దొరుకుతుంది అన్న ఒక ఇది విపరీతంగా మీడియాలో అయితే హడావిడి చేస్తుంది, హల్చల్ చేస్తుంది సోషల్ మీడియా అంతా కూడా. సో ఇరవై మూడు లక్షలు మనం కట్టేస్తే మనం ఎప్పుడైనా అరబ్ కంట్రీస్కి వెళ్ళొచ్చు, రావచ్చు, మనం అక్కడ బిజినెస్లు స్టార్ట్ చేసుకోవచ్చు అనుకున్న ఇది విపరీతంగా అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు మెజారిటీ ఆఫ్ the డబ్బులు సంపాదించే వాళ్ళు, majority of the H S N H N Is కూడా తమ రిస్క్ను మరింతగా తగ్గించుకోవడానికి డ్యూయల్ కంట్రీతో ఒప్పందాలు, లేదంటే డ్యూయల్ కంట్రీ వీసా కానీ లేదా డ్యూయల్ కంట్రీలో వాళ్ళకున్న సిటిజన్షిప్ని తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే రిస్క్ తగ్గించుకోవడానికి కోవిడ్ తర్వాత. ఈ నేపథ్యంలో యూఏఈ గోల్డెన్ వీసా ఇరవై మూడు లక్షలకి దొరుకుతుందంటే జనాలు ఎగబడే పరిస్థితి అయితే ఉంది. కాకపోతే ఇంకా కన్సల్టెంట్స్ చెప్తుంది అఫీషియల్గా ఇంకా ఏం రాలేదు, గైడ్ లైన్స్ అయితే రావాల్సిన అవసరం ఉందని చెప్పి. వన్స్ అదే కనుక జరిగితే majority of the decent above middle class కానీ లేదా బిజినెస్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇరవై మూడు లక్షలు పెట్టి వీసా తీసుకోవడానికి ఏమాత్రం వెనుకాడబోరు. అండ్ ఇండియా నుంచి మెజారిటీ ఆఫ్ the ఇది వస్తున్నాయని కూడా ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే ఉంది ఈ యూఏఈ గోల్డెన్ వీసా విషయంలో. అలాగే ఐదు మిలియన్ డాలర్లు పెట్టి ట్రంప్ గోల్డ్ కార్డ్ తీసుకోవాలనుకున్న వాళ్ళలో కూడా Indians, majority of the wealthy Indians ఆసక్తి చూపిస్తున్నది కూడా ఒక అప్డేట్. ఐదు మిలియన్ డాలర్లు పెట్టేవాళ్ళు అంటే నాలుగైదు కోట్లు పెట్టడానికి ఏమాత్రం వెనకాడబోని వాళ్ళు ఇరవై మూడు లక్షలకే వెనకాడతారు అనేది కూడా మనం ఇక్కడ ఆలోచించాలి. మెజారిటీ దుబాయ్ ఇప్పటికే రూపాయలు పెట్టేస్తే కోటి కోటిన్నర రియల్ ఎస్టేట్ పెట్టేస్తే ఈజీగా మనకి ఒక ఇల్లు తీసుకుంటే వీసా వచ్చేసే పరిస్థితి గతంలోనే కూడా ఉంది యూఏఈ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఇది ఇంకా మరింత easing of norms. SEBI order reflects misunderstanding of standard hedging practices అని చెప్పి జేన్ స్ట్రీట్ చెప్తోంది. ఫండమెంటల్లీ తప్పుగా అర్థం చేసుకున్నారు తమ దీన్ని. Prima facie manipulative claim disregards role of liquidity providers and market arbitrageurs అన్నట్టుగా కూడా సెబీ ఆర్డర్ని కొద్దిగా తప్పుపడుతుంది Jane Street. IndiGo likely to firm up orders for more A three fifties. A three fifties మరింతగా పెంచుకోవడానికి, purchase rates of forty A three fifty air క్రాఫ్ట్స్ని తీసుకోవడానికి IndiGo ఉత్సాహం చూపిస్తుంది. మరింతగా తన పట్టును నిలుపుకోవడానికి, అలాగే తనంత మరింతగా తన మార్కెట్ను విస్తరించుకోవడానికి IndiGo ప్రయత్నాలు చేస్తుంది. ఎప్పుడైనా సరే ఇండిగోలో ఆపర్చునిటీ వస్తే తీసుకోవడంలో ఏమాత్రం వెనకాడకండి. Syrma S G S eyes India's largest P C B unit in A P. పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతో ఆంధ్రప్రదేశ్లో multi layered printed circuit board and copper clad lamination C C L manufacturing యూనిట్ని స్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయబోతోంది Syrma ఎస్జిఎస్. పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు. Plans to team up with South Korea's Shinyup for Naidupeta facility likely to be commissioned in F financial year twenty six twenty seven అంటే కూడా ఒక మేజర్ అప్డేట్ ఇది Syrma ఎస్జిఎస్ నుంచి. Five companies get SEBI approval for I P Os. Veeda Clinical Research, Srinagar House of Mangal Sutra, Right Water Solutions, Seed Works India and L C C ప్రాజెక్ట్స్కి SEBI approval వచ్చింది వీళ్ళ ఐపీఓకు రావడానికి. Nexus sells four twenty five crore shares India Shelter Fin Services. Nexus Ventures three and Nexus Opportunity Fund have sold three twelve point four crores and one thirteen crore respectively India Shelter Finance కార్పొరేషన్లో వీళ్ళ దీన్ని వాటాలు ఉపసంహరించుకున్నారు. Bank of India waives balance penalty, cuts home and education loan rate. So Bank of Baroda కూడా మధ్య చాలా అగ్రెసివ్గా ఉంది, అగ్రెసివ్నెస్ని బాగా పెంచింది. హోమ్ లోన్స్ ఇంట్రెస్ట్ రేట్ని ఏడు పాయింట్ మూడు ఐదుకి తగ్గించడంతో పాటు ఏదైతే పెనాల్టీ విధిస్తున్నారో అంటే మినిమం బ్యాలెన్స్ని దాన్ని వేవ్ ఆఫ్ చేయడం, అలాగే ఎడ్యుకేషన్ లోన్స్కి హోమ్ లోన్స్ కూడా ఇంట్రెస్ట్ రేట్స్ని తగ్గించి మరింత పోటీని పెంచుకుంటుంది. టెక్స్టైల్ స్టాక్స్ కొద్దిగా పెరుగుతున్నాయి, ఎందుకంటే బంగ్లాదేశ్ మీద పక్కనున్న వియత్నాం అండ్ థాయిలాండ్ మీద కూడా కొద్దిగా ఎఫెక్ట్ పడడం, అంటే ఈ టారిఫ్స్ పెరగడం పడడం అనేది మనకు పరోక్షంగా బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది అన్న అంచనాల నేపథ్యంలో కొద్దిగా మన టెక్స్టైల్ రిలేటెడ్ స్టాక్స్లో అయితే జంప్ ఇక్కడ మనం చూసాము. మెజారిటీ ఆఫ్ the వాటిల్లో మనకి కేపీఆర్ మిల్స్ కానీ, వర్ధమాన్ కానీ, గోకెక్స్ కానీ ఇవన్నీ కూడా ఈ స్టాక్స్ లైమ్లైట్లో ఉన్న సంగతి మనకు తెలుసు. Twenty years later Sunak back at Goldman Sachs now as senior adviser. ఒకప్పుడు ఇంటర్న్గా పనిచేసి తర్వాత అక్కడ ప్రధాని స్థాయికి ఎదిగిన రిషి సునాక్ మళ్ళీ సీనియర్ అడ్వైజర్గా జాయిన్ అయ్యారు గోల్డ్మ్యాన్ సాక్స్లో. సో ఒక ప్రధానమంత్రి ఒక అంత అత్యున్నత పదవి చేపట్టిన తర్వాత మళ్ళీ అడ్వైజర్గా ఉద్యోగిగా వెళ్ళడం అనేది ఒక ఆసక్తికరమైన అంశమే. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో close deal with India, Trump says sending letters to more trade partners, will offer no trade extension beyond August first. August first తర్వాత ఎలాంటి ఎక్స్టెన్షన్ ఉండబోదని చెప్పి ప్రస్తుతానికి నోటి మాటగా అని చెప్పారు. అది ఏ మేరకు నిలబెట్టుకుంటారో కూడా చూడాలి. Promoter stake in India Inc drop sharply. రెండు వేల ఇరవై ఒకటి తర్వాత దాదాపు ఆరు శాతం మేర Holding in private listed firms down at six hundred basis point since twenty twenty one అట్టుగా కూడా ఒక అప్డేట్. ప్రమోటర్ వాటా మెల్లిగా తగ్గుతోంది గత నాలుగైదు నెలల ఐదేళ్ల కాలంలో ఉన్నది కూడా. Jane Street call SEBI order fundamentally mistaken అని చెప్పి చెప్తున్నారు. అలాగే మాధవి పూరి బుచ్ గారు కూడా ఎలాంటి రెగ్యులేటరీ ఫెయిల్యూర్ లేదు జేన్ స్ట్రీట్ విషయంలో అన్నది కూడా ఆమె చాలా స్పష్టంగా అయితే చెప్పారు. Tata Sons ninety three percent stake in Tata Cap దాదాపు తొంభై ఎనిమిది వేల కోట్ల రూపాయలుగా ఉంది టాటా క్యాపిటల్ లో టాటా సన్స్ వాటా. ప్రధానమైన వార్తలు ఫస్ట్ పేజ్లో. మూడు నెలల కాలంలో స్టాక్ అరవై ఏడు శాతం మేర పెరగడం చూసాం. Trans Rail writing. M C X electricity future కాంట్రాక్ట్స్ని July పదవ తారీఖు నుంచి ప్రారంభించబోతుంది. గత కొద్ది కాలం నుంచి ఎంసీఎక్స్లో చాలా స్ట్రాంగ్ యాక్టివిటీ చూస్తున్నాము. స్టాక్ ఇప్పటికే బాగా పెరిగింది కూడా. M C X hits new high, surges twenty seven percent in one month అన్నట్టు కూడా ఇది ఒక పాత వార్త ఇది. అలాగే టెక్స్టైల్ స్టాక్స్ ఇప్పటికే బాగా పెరిగిన సంగతి తెలుసు. అలోక్ పది శాతం మేర పెరిగింది. సిఆర్ఆమ్ కానీ గోకెక్స్ దాదాపు ఇంట్రాడేలో ఎనిమిదిన్నర శాతం మేర పెరగటము, కేపీఆర్ మిల్స్ ఐదున్నర శాతం మేర పెరగటం. సో కొద్ది గొప్ప క్వాలిటీ స్టాక్స్లో కేపీఆర్ మిల్స్ లాంటివి ఉన్న సంగతి మనకు తెలుసు. Titan stock may lose some sheen as Q one update shows growth slow down. కొద్దిగా గ్రోత్ బలహీనపడింది, గోల్డ్ ధరలు బాగా ఎక్కువగా ఉన్నాయి అండ్ సీజన్ కూడా కొద్దిగా లేదు ఇప్పుడు. వీటన్నిటి నేపథ్యంలో టైటాన్ స్టాక్ కొద్దిగా ఉత్సాహాన్ని తగ్గించుకునే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా బిజినెస్ అప్డేట్ని బట్టి మనం అనలైజ్ చేసుకోవచ్చు. Kotak Mahindra Bank shares robust Q one అంచనాల నేపథ్యంలో స్టాక్ అయితే బాగా పెరిగింది, పెరుగుతూనే ఉంది. అపోలో ఆయుర్వేద్ ఆయుర్వేదం క్లినిక్స్ని కూడా అపోలో పెద్ద ఎత్తున తీసుకురావడానికి ఇరవై ఎనిమిది నాటికి వెయ్యి బెడ్స్ అపోలో ఆయుర్వేద విభాగంలో తీసుకురావడానికి కంపెనీ ప్రయత్నాలు చేస్తుంది. Apollo Hospitals as of now నూట ఎనభై ఐదు బెడ్స్ ఉన్నాయి, పన్నెండు హాస్పిటల్స్ని రన్ చేస్తుంది. స్పెసిఫిక్ లైక్ స్ట్రోక్ రిహాబిలిటేషన్ కానీ, cancer rehabilitation, Parkinson, diabetes, rheumatism, infertility and several other కండిషన్స్ని ఈ హాస్పిటల్స్ వీళ్ళు ట్రీట్ చేస్తున్నారు. అపోలో హాస్పిటల్స్ ఆయుర్వేద్లో ఇరవై ఆరు పాయింట్ నాలుగు కోట్లు పెట్టి అరవై శాతం వాటాను వీళ్ళు తీసుకున్నారు. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.